మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దేవుని ప్రజలారా, అరుణోదయ మన్నా కార్యక్రమాన్ని వీక్షించుతున్నటువంటి మీ అందరికీ ఈ దినం ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క శుభములు మీకు తోడై ఉండునుగాక. దైవజనునిగా మనసారా దీవించుచున్నాను. ఈ అరుణోదయ మన్నా కార్యక్రమాలను మీరు వీక్షిస్తూ అనేకులకు తెలియచేయండి. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాలములో ఈ సోషల్ మీడియా ద్వారా అనేక రకములైనటువంటి ప్రభావితం చేసేటటువంటి కార్యక్రమాలన్నీ వెళుతున్నాయి. ఒక దైవజనునిగా ఏ సోషల్ మీడియా ద్వారా అయితే అనేక రకాల కార్యక్రమాలు వెళుతూ ఉన్నాయో అదే సోషల్ మీడియా ద్వారా దేవుని వాక్యాన్ని కూడా మరింతగా విస్తరించేలా మీరందరూ సహకరించాలని ప్రభు ప్రేమను బట్టి తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి స్పాన్సర్స్ ఎవరూ లేరు, స్పాన్సర్స్ అవసరమే లేదు. మీరు చేయాల్సిందల్లా ఒకటే కార్యక్రమం. ఏమిటయ్యా అది అంటే, ఈ వాక్యాలు వీక్షిస్తూ మీ స్నేహితులకు, మీ శ్రేయోభిలాషులకు, మిగతా వారందరికీ కూడా మీరు దీన్ని షేర్ చేయగలిగితే, మీరు దీన్ని వారికి పంచగలిగితే, ఒక ఆత్మను సత్య సువార్తను ప్రకటించి నరకానికి వెళ్లకుండా తప్పించడానికి, లేదా వారి బాధల్లో నుంచి వారిని విడిపించడానికి మీ వంతు సువార్త పరిచర్యను మీరు సహకరించిన వారు అవుతారు. ఆ రకంగా కూడా దేవుని యొక్క రాజ్యం కొరకు మీ వంతు కార్యక్రమాన్ని మీరు చేసిన వారు అవుతారు. కనుక తప్పక చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. వాక్యంలోనికి వెళ్దాం. ప్రియులారా గమనించండి, కీర్తనల గ్రంథం 102వ కీర్తన 17వ వాక్యాన్ని, అందులో ఉన్నటువంటి చివరి భాగాన్ని మనం గమనిస్తే అక్కడ ఒక చక్కని మాట రాయబడింది. వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. మరలా చదువుతున్నాను, గమనించండి. ఈ 102వ కీర్తన 17వ వాక్యములోని రెండవ భాగం, వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. నాకు ఈ మాట చదివినప్పుడు ఎవరి అధ్యాయాన్ని రాశారు అని కాస్త నెమ్మదిగా దీన్ని చదవడం ప్రారంభించినప్పుడు ఈ అధ్యాయాన్ని రాసిన వ్యక్తి యొక్క పేరు లేదు, కానీ అతని యొక్క భావజాలం, అతని యొక్క పరిస్థితి ఈ అధ్యాయ ప్రారంభంలోనే చాలా చిన్న అక్షరాలతో రాయబడి ఉంది. ఏమిటది అంటే, దుఃఖము చేత ప్రాణము సొక్కిన వాడు యెహోవా సన్నిధిలో పెట్టిన మొర. చాలా దుఃఖంలో ఉన్నటువంటి వ్యక్తి, తన ప్రాణమంతా కూడా విసిగిపోయింది, అనేక బాధలు అనుభవించిన వ్యక్తి దేవుని సన్నిధిలో చేసిన మొర, ఆ వ్యక్తిని గురించి ఆ మాట రాయబడి ఉంది. అక్కడ ఆయన రాసినటువంటి కీర్తనలో రెండవ మాట ఏమిటంటే, వారి ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నాడు. నాకు ఈ మాట కాస్త ఆలోచింపజేసింది. ఏంటి అది అంటే, వారి ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నారు అంటే మరి ఎవరి ప్రార్థన వైపు తిరగట్లేదు ఆయన?
ఎవరో కొంతమంది ప్రార్థన వైపే తిరిగి ఉన్నాడు, వారికే జవాబిస్తున్నాడు. మరికొంతమంది ప్రార్థన వైపు తిరగట్లేదు, వారి ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదు. ఈ వాక్యం నేను చదువుతున్నప్పుడు బైబిల్లో నాకు మరొక ఉదాహరణ కూడా కనపడ్డది. యేసు ప్రభు చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఒక వ్యక్తి ప్రార్థన నేను కొట్టేశాను, ఒక వ్యక్తి ప్రార్థన నేను అంగీకరించాను. ప్రార్థన చేయడానికి దేవాలయానికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు, ఇద్దరూ ప్రార్థన చేశారు. కానీ ఒకరి ప్రార్థన దేవుడు తిరిగి విన్నాడు, అతనికి జవాబిస్తున్నాడు. మరొకరి ప్రార్థన దేవుడు విన్నాడు, కానీ కొట్టేస్తున్నాడు. ఎందుకని ఇతని ప్రార్థన కొట్టేస్తున్నాడు, ఇతని ప్రార్థన ఎందుకు అంగీకరిస్తున్నాడు? ఈ దుఃఖం చేత ప్రాణం సొక్కిన ఈ వ్యక్తి అనుభవపూర్వకంగా చెప్తున్నాడు, వారి ప్రార్థన వైపుకు దేవుడు తిరిగి ఉన్నాడు. ఎవరు వారు అంటే ఆ పైన అంటాడు, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు. గమనించండి, ఖచ్చితంగా నీవు ఏ స్థితిలో ఉన్నా దీనత్వం కలిగి నాకు ఏ దిక్కు లేదు ప్రభువా, నువ్వే దిక్కు అని ఆయన్నే దిక్కుగా ఉంచుకొని నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు అని నువ్వు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా నీ ప్రార్థన ఆయన అంగీకరించగలడు. చాలామంది ప్రార్థన చేస్తారు, ఎలాగయ్యా అంటే నాకు అన్నీ ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి, నేను చూసుకోగలను, నేను చేసుకోగలను ప్రభువా, ఒకవేళ నీకు అవకాశం ఉంటే చెయ్యి అన్నట్లుగా ఆయన ఏదో మాట్లాడతారు. అలా కాదు, మనకు దిక్కు ఆయనే, ఆయన తప్ప వేరొక ఆధారం మనకు లేదు అని ఆయన మీదే పూర్తిగా డిపెండ్ అయ్యి మనం మొరపెట్టగలిగితే ఖచ్చితంగా ఆయన మన వైపుకు తిరుగుతాడు. రెండో మాట ఏమిటంటే, ఇదే భూమి మీద దేవుడు అనుమతించిన మందిరం ఏదైనా ఉంది అంటే అది యెరూషలేములో కట్టబడిన దేవాలయం మాత్రమే. చాలామంది అంటుంటారు, దేవుడు నాకు మందిరం కట్టమన్నాడు, దేవుడు నాకు ఈ స్థలం చూపించాడు, దేవుడు నాకు ఇక్కడ మందిరం కట్టమన్నాడు, దేవుడు నాకు ఇక్కడ మందిరం కట్టమన్నాడు అని. నాకు సంబంధించినంత వరకు ఈ భూమి మీద బైబిల్లో రాయబడినటువంటి ఏకైక మందిరం సొలొమోను గారు దావీదు గారు అడిగినప్పుడు, నీవు కట్టొద్దు, నీ కుమారుడు కడతాడు, అయినా మీరు నాకు మందిరం కట్టేంత వారా, నేను మందిరంలో ఇప్పటిదాకా డేరాలోనే కదా ఉన్నాను, ఈ భూమి మీద దేవుడు అనుమతిచ్చిన మందిరం ఏదైనా ఉంది కట్టమన్నది అంటే అది యెరూషలేము దేవాలయం, సొలొమోను గారి ద్వారా దేవుడు కట్టించింది. అది కట్టించినప్పుడు దాని ప్రారంభోత్సవం రోజున ప్రార్థన చేసినప్పుడు సొలొమోను గారు ప్రార్థన చేస్తారయ్యా, ఈ మందిరం దగ్గరికి వచ్చి ఎవరు ప్రార్థన చేసుకున్నా, ఈ మందిరం వైపుకు తిరిగి ఎవరు ప్రార్థన చేసుకున్నా వారి యొక్క మనవి నువ్వు ఆలకించాలి, నీవు వారి వైపుకు తిరగాలి అని.
దేవుడు కూడా మాట ఇచ్చారు. ఆ విషయం బైబిల్లో కూడా చక్కగా రాయబడి ఉంది. ఒకటి, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసుకుంటే నీ వైపుకు ఆయన తిరుగుతాడు. రెండు, ఆయన మందిరం వైపుకి, ఆయన అనుమతించినటువంటి మందిరం వైపుకు ఎవరు తిరిగి ప్రార్థన చేసుకుంటారో వారికి ఆయన నిలబడి వారి ప్రార్థనకు ఆయన జవాబిస్తారు. ఈ విషయాన్ని గురించే దానియేలు గారి గ్రంథంలో కూడా రాయబడి ఉంటుంది. ప్రతిదినం ఆయన యెరూషలేము దేవాలయం వైపు, అంటే ఎటువైపు అయితే ఆ మందిరం ఉందో అటువైపు కిటికీలు తెరిచి అటువైపుకు ఆయన మోకరించి ప్రార్థించేవారు అని. ప్రత్యేక ప్రాధాన్యత మందిరానికి ఉంది. దేవుని మందిరం చాలా ప్రాధాన్యత కలిగింది. నీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దేవుని మందిరం ప్రార్థన చేసుకో. వ్యక్తిగతంగా నీవే నాకు దిక్కు అని ప్రార్థన చేసుకో. కానీ ఎక్కడా కూడా అహంకారపూర్వకమైనటువంటి ప్రార్థన మనలో నుంచి రాకూడదు. గర్వంతో కూడుకున్నటువంటి ప్రార్థన మనలో నుంచి రాకూడదు. నాకేంటి, వాళ్ళకంటే నేను పైనున్నాను అనేటటువంటి ప్రార్థన మనలో రాకూడదు. పరిసయ్యుడు చేసిన ప్రార్థన అదే. అన్నీ చేసి వాడిలాంటి వాడిని కానందుకు నీకు స్తోత్రం, వాళ్ళలాంటి నేను కానందుకు నీకు స్తోత్రం అనేటటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారు. కనుక మనం ఎప్పుడు అలా ప్రార్థన చేయకూడదు. సుంకరి మాత్రం కనీసం ఆకాశం వైపు కూడా కనులెత్తడానికి ధైర్యం చాలక గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నాడు. కనుక మనం చేసే ప్రార్థన వైపు ఆయన తిరగాలి అంటే ఆ ప్రార్థనలో కూడా అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. తగ్గించుకోవాలి, దేవుని మందిరం వైపుకు తిరగాలి, ఆయన మనస్సును గెలవాలి, మనల్ని మనమే తగ్గించుకొని ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేసుకుందాం. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కరుణ కలిగిన మా దేవ, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. అరుణోదయ మన్నా వీక్షించుతున్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. ప్రార్థన తండ్రి ఎవరైతే చేసుకుంటున్నారో వారందరి వైపుకు మీరు తిరిగి వారికి జవాబు ఇవ్వండి నాయన. అయితే ప్రార్థన ఎలా చేయాలో నేర్పించండి. ఆనాడు శిష్యులకు నేర్పించారయ్యా, ఈనాడు అందరికీ నేర్పించండి అయ్యా. ప్రభువా, ఎలా ప్రార్థన చేస్తే మీరు తిరుగుతారో, ఎలా ప్రార్థన చేస్తే మీరు ఆలకిస్తారో, ఎలా ప్రార్థన చేస్తే మీరు జవాబిస్తారో ఆ గ్రహింపు కలిగి అందరూ కూడా అలా ప్రార్థన చేసుకునే కృప దయచేయమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు దీవించునుగాక.